దర్శి పట్టణంలో పవర్ సేవింగ్ సందర్భంగా ర్యాలీలో మంగళవారం దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మీ మరియు మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు, టీడీపీ యువ నాయకులు doctor Kadiyala Lalit Sagar, electrical E E Srinivasarao, C I Ramarao, Darsi M R O Shravan Kumar, Darsi municipal chairman Narapusetti Pichaiah, Darsi market yard chairman Daram Nagaveni Subbarao, Darsi municipal commissioner Y Maheswararao, విద్యుత్ శాఖ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మీ మాట్లాడుతూ సహజ వనరులు, ఇంధన పొదుపు, విద్యుత్ పొదుపుపై ప్రజల్లో అవగాహన అవసరమన్నారు. అవసరానికి మించి విద్యుత్తును వినియోగిస్తే భవిష్యత్ అంధకారం అవుతుందన్నారు. విద్యుత్తును పొదుపుగా వాడుకోవాలని, సహజ విద్యుత్తును అందరూ ఉత్పత్తి చేసుకునే విధంగా సోలార్ విద్యుత్ వైపు అందరూ మొగ్గు చూపాలని ఆమె పిలుపునిచ్చారు. కూటమి ప్రభుత్వంలో ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్, IT విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ బాబు, విద్యుత్ శాఖ మంత్రి వర్యులు గొట్టిపాటి రవికుమార్ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ప్రణాళికాబద్ధంగా ముందు చూపుతో విద్యుత్ అంతరాయం లేకుండా నిరంతరాయంగా విద్యుత్తును అందించగలిగిన ఏకైక ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అన్నారు. గతంలో చూశాం, విద్యుత్ ఒక రోజు ఉంటే ఒక రోజు ఉండని పరిస్థితి, ముఖ్యంగా రైతులకు విద్యుత్ అందని పరిస్థితులు చూశామన్నారు. కూటమి ప్రభుత్వంలో కరెంటుకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా నిర్విరామంగా కరెంటు అందిస్తున్నామంటే అది మన కూటమి ప్రభుత్వం ముందు చూపన్నారు. అదేవిధంగా ప్రజలు కూడా చైతన్యంతో విద్యుత్తును అనవసరంగా అవసరం లేకుండా వాడవద్దని, అవసరం మేరకు అందరూ వాడుకోవాలని, సోలార్ వైపు పయనించాలని ఆమె పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో దర్శి నియోజకవర్గంలోని ఎలక్ట్రికల్ ఏఈలు, దర్శి మండల టీడీపీ అధ్యక్షులు మారెల వెంకటేశ్వర్లు, పట్టణ టీడీపీ అధ్యక్షులు చిన్న క్లస్టర్ మధు, నియోజకవర్గంలోని వివిధ హోదాల్లో ఉన్న కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, స్వచ్ఛంద సంస్థలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
బాధ్యతతో వినియోగిస్తాను. విద్యుత్ పొదుపును నా దినచర్యలో భాగం చేసుకుంటాను. సహజ వనరుల్ని రక్షించుకునే కాపలాదారుగా ఉంటాను. అత్యంత విలువైన విద్యుత్కి ఏ రూపంలోనూ వృధా కాకుండా ఎల్లవేళలా జాగ్రత్తగా వ్యవహరిస్తాను. బాధ్యత గల భారతదేశ పౌరునిగా విద్యుత్ వృధాను అరికట్టి విద్యుత్ శక్తిని సరైన రీతిలో వినియోగించడం వల్ల కలిగే లాభాలు వివరించి విద్యుత్ పొదుపు సందేశం అందరికీ చేరేలాగా పాటుపడతానని ఆత్మసాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.